తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈరోజు తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. జైల్లో పెట్టి వేధించాలని చూశారు, నా మనోధైర్యం వంద రెట్లు పెరిగింది, తీహార్ జైలు నుంచి విడుదలైన కేజ్రీవాల్. కేజ్రీవాల్ గారు, మీ మనోధైర్యం బాగానే ఉంది కానీ జరా ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎట్లా చేసిర్రు, ఏం కథ అదంతా ఎరకనే ఉంది, అధికారులకు తెలుసు. సో అది ఇంకా ప్రొసీడింగ్స్లోనే ఉంది కాబట్టి నీ మనోధైర్యాన్ని అట్లనే కాపాడుకో, మంచిగా ఉంటుంది. ఇక తప్పులు చేయకుండా ఉంటే బాగుంటుంది. ఉన్నటువంటి అందరికీ ఈ దాన్ని రుద్ది అంత ఆగమాగం చేసిర్రు. రాజకీయ విలువలు తీసుకుని చీప్గా లిక్కర్ స్కామ్లు చేసుకుంటా. ఆ జాతీయ కన్వీనర్ ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తిహార్ జైలు నుంచి విడుదలయ్యారు. ఢిల్లీ మద్యం విధానం కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలతో అరెస్ట్ అయిన ఆయనకు శుక్రవారం సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిన విషయం తెలిసిందే. అనంతరం విడుదలకు అవసరమైన ప్రక్రియ పూర్తి కావడంతో బెయిల్ మంజూరైన కొన్ని గంటల వ్యవధిలోనే ఆయన జైలు నుంచి బయటకు వచ్చారు. ఆ శ్రేణులు కేజ్రీవాల్ అభిమానులు జైలు వద్ద పెద్ద సంఖ్యలో చేరుకుని ఆయనకు స్వాగతం పలికారు. ఉద్దారకం చేసిండని చెప్పేసి జైలు నుంచి స్వాగతం పలికినారు. గీదా కార్యకర్తలు కూడా జరంతా సోయికి రావాలి. ఆయన చేసింది ఏమో ఉద్యమ పోరాటాలు చేయలే, లిక్కర్ స్కామ్ చేసిండు చీప్గా. లిక్కర్ స్కామ్ చేసి జైలుకు పోయి వచ్చినా కానీ మరి అధికారులు పర్మిషన్లు ఎట్లా ఇస్తున్నారు? భారీగా పార్టీ శ్రేణులు చేరుకున్నారంటే ఇదా అసలు పర్మిషన్లు ఎట్లా ఇస్తారు? జైళ్ళ కాడికి వచ్చి దండలేసి దండం పెట్టి బ్యాండ్ పెట్టి ఇదంతా ఆగమాగం పరిస్థితి. గీది రాజకీయం విలువలు కోల్పోతున్నారు. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్రలో బీఆర్ఎస్. శాంతి భద్రతపై రాజీ రాజీ ప్రసక్తే లేదు, శాంతి భద్రతపై కఠినంగా ఉండాల్సిందే, డీజీపీకి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అరికెపూడి గాంధీ వివాదాన్ని దృష్టిలో ఉంచుకొని హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ సిపిలతో ఆయన సమావేశం నిర్వహించారు. హైదరాబాద్ తెలంగాణలో పరిస్థితిని చెడగొట్టేందుకు ఎవరైనా ప్రయత్నిస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని హెచ్చరించారు. చట్టాన్ని ఎవరు చేతుల్లోకి తీసుకోవద్దని, రాష్ట్ర ప్రతిష్టను ఎట్టి పరిస్థితుల్లోనూ కాపాడాలని అన్నారు. కాగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య తలెత్తిన వివాదం క్రమంలో గురువారం నుంచి నగరంలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. గురువారం పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై గాంధీ అనుచరులు దాడికి పాల్పడగా బీఆర్ఎస్ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం ఇలాంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా పోలీసులు భారీగా మోహరించారు. బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశానికి పిలుపునిచ్చిన క్రమంలో సో ఈ విధంగా మరి ఎక్కడ కూడా ఈ విధంగా శాంతి భద్రతలకు విఘాతాన్ని కలిగించే విధంగా రాజకీయ నాయకులు అయితే నేను ఎవరు ప్రయత్నించినా కానీ కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ పోలీస్ ఉన్నతాధికారులకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఖచ్చితంగా అది ఫాలో కావాలి. ఈనాడు రాజకీయ నాయకుల వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజల వల్ల నాయకులు కాదు, రాజకీయ నాయకుల వల్లనే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రజలకు ఏం చేసేదాన్ని పక్కన పెట్టేసి రాజకీయ వివాదాలే మనం చూస్తాను వార్తాపత్రికలలో, సోషల్ మీడియాలో కానీ ఎక్కడన్నా మనకి న్యూస్ పేపర్లలో నిరుపేదల గురించి మనం సమస్యల గురించి రాద్దామంటే వాళ్ళయ్యే కొట్లాటలు, తాకులాటలు, తమాషాలే మెయిన్ పేజ్ ప్రజెంటేషన్ అవుతుంది నాడు.
ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య వివాదం తీవ్ర ఉద్రిక్తతలకు దారితీస్తుండటంపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మూడు రోజులుగా ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన ప్రస్తుతం రాష్ట్ర పరిస్థితులపై స్పందించారు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంపై ఆ మరి స్పందించి తెలంగాణ రాష్ట్ర పరిపాలనలో, ప్రజా పరిపాలనలో ముందుకెళ్లి ప్రజల సమస్యల దృష్ట్యా ఉంచుకొని, నిరుద్యోగుల సమస్య దృష్టిలో ఉంచుకొని ముందుకెళ్లి తెలంగాణ రాష్ట్ర పెరుగుదలపై ఫోకస్ పెట్టాలని చెప్పేసి కోరుతున్నాను. ఈ పంచాయతీలన్నీ పక్కకు పెట్టి స్కూళ్లకు వరుస సెలవులు. తెలంగాణ విద్యార్థులకు విద్యాశాఖ గుడ్ న్యూస్ చెప్పింది. శనివారం నుంచి స్కూళ్లకు వరుసగా సెలవులు ప్రకటించింది. కొన్ని రాష్ట్రాల్లో నాలుగు రోజులు సెలవులు ఉంటే మరికొన్ని రాష్ట్రాల్లో ఐదు రోజులు ఉన్నాయి. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం విద్యార్థులకు వరుసగా మూడు రోజులు సెలవులు వస్తున్నాయి. సెప్టెంబర్ నెల పద్నాలుగవ తేదీ రెండో శనివారం కావడం వల్ల స్కూళ్లకు సెలవు. ఇక పదిహేనవ తేదీ ఆదివారం కావడం వల్ల వరుసగా రెండు రోజులు సెలవులు. ఇలాగే పదహారున మిలాద్ ఉన్ నబీ కాబట్టి ఆ రోజు సెలవు ఉంటుందని, పదిహేడున వినాయక నిమజ్జనంతో ఉత్సవాల కారణంగా ఆ రోజు కూడా సెలవు ఉంటుందని, ఆ వరుసగా నాలుగు రోజులు సెలవులు వస్తాయి. ఇంకేందిగా జర మంచిగా పిల్లలు ఎంజాయ్ చేసుకోనికి తీరిక దొరికింది. ఇక ఇట్లా గవర్నమెంట్ గవర్నమెంట్ బస్సులు ఫ్రీగానే, ఇక ఆడోళ్ళు అయితే అమ్మగారింటికి చుట్టాలింటికి వెళ్ళడానికి మంచి ఛాన్స్ ఉంది. పిల్లలకు కూడా స్కూళ్ళు లేవు కాబట్టి. తెలంగాణలో శాంతి భద్రతలు కరువు, ఉద్యమంలోనూ ఇలాంటి ఇబ్బంది ఎదుర్కోలే మీడియాతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్. ఇక నువ్వే చెప్పాలి అన్న, తెలంగాణలో శాంతి భద్రతలు నిర్వీర్యం కావడానికి ముందుగాల శ్రీకారం చుట్టింది మీరు, మీరే కారణం దానికి, పురుడు పోసింది మీరు. అసలు మీరు చెప్తుంటే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టే ఉంది. జర మీ నాయకులకు కూడా సోయి వచ్చేటట్టు మంచి పొలిటికల్ ఎథిక్స్ ఫాలో కమ్మని చెప్పండి. జిఎస్టీ గురించి అడిగితే బెదిరింపుల, తమిళనాడు రెస్టారెంట్ యజమాని క్షమాపణలు, నిర్మలా సీతారామన్ తీరుపై మండిపడ్డ ఖర్గే. ఆహార పదార్థాలపై జీఎస్టీ విషయంలో తమిళనాడుకు చెందిన శ్రీ అన్నపూర్ణ రెస్టారెంట్ యజమాని శ్రీనివాస్ ఇటీవల ఆందోళన వ్యక్తం చేశారు. పెరుగుతున్న జీఎస్టీ గురించి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రశ్నించారు. రెస్టారెంట్లు ఎదుర్కొంటున్న సవాళ్లను తెలియజేశారు. అనంతరం ప్రైవేటు కార్యక్రమంలో ఆయన ఆర్థిక మంత్రిని కలిసి క్షమాపణలు చెప్పిన వీడియోస్. ఖచ్చితంగా మరి అధికారుల పైన ఈ విధంగా ఉన్నటువంటి డ్యూటీలు వాళ్ళు క్రమంగా చేసే క్రమంలో డ్యూటీలు నిబ్బరంగా చేసేటటువంటి క్రమంలో కూడా అధికారుల పైన దాడులు జరగడం ఈ విధంగా కొనసాగుతుంది. సో జిఎస్టీ విషయంలో ఏదైతే తలెత్తిందో దానికి మరలా క్షమాపణలు కూడా చెప్పడం జరిగింది. ముగింపు దశకు చేరుకున్న గణేష్ ఉత్సవాలు, ఇరవై ఐదు వేల మంది పోలీసులతో నిమజ్జన బందోబస్తు, పదిహేడున నిమజ్జనానికి భారీగా ఏర్పాట్లు. ఒకటిన్నర కల్లా గంటల కల్లా ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనం అధికారులతో సమీక్షించిన సిపి సివిఆర్. ఒకటి గంటల ముప్పై నిమిషాల కల్లా ఖైరతాబాద్ గణేషుని చూడడానికి వేలాదిగా ప్రజలు తరలివస్తారు కాబట్టి ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగొద్దు, ట్రాఫిక్ ఆంక్షలకు కూడా ఎక్కడ ఇబ్బంది కలగొద్దు అని చెప్పేసి మరి గణేష్ నిమజ్జనానికి, ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి ఒకటిన్నర కల్లా దాన్ని పూర్తి చేసుకోవాలని చెప్పేసి కూడా పోలీసు అధికారులు ఇవ్వడం జరిగింది.
తెలుగు ప్రజలకు ప్రధాని చవితి కానుక. పదహారున రెండు కొత్త వందే భారత్ రైళ్లకు జెండా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. సో తెలుగు ప్రజలకు ప్రధాని నరేంద్ర మోడీ వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా కానుక అందించారు. ఈ నెల పదహారున ప్రధాని మోడీ తెలుగు రాష్ట్రాల్లో రెండు కొత్త వందే భారత్ రైళ్లను ప్రారంభించనున్నారు. నాగ్పూర్, హైదరాబాద్, దుర్గా, విశాఖ పట్టణం మధ్య రెండు వందే భారత్ రైళ్లు పరుగులు పెట్టనున్నాయి. ఢిల్లీ తర్వాత హైదరాబాద్ నుంచే అత్యధికంగా వందే భారత్ రైళ్ల అనుసంధానత కలిగి ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. సో ఇది సంతోషం ప్రజలకి, ఆ ట్రావెలింగ్ దృష్ట్యా మరి వందే భారత్లో రావడం చాలా సంతోషకరం. ప్రజలు దాన్ని వినియోగించుకోవాలి. పోర్ట్ బ్లేయర్ ఇక శ్రీ విజయపురం పేరు మారుస్తూ కేంద్రం నిర్ణయం ఎక్స్ వేదికగా వెల్లడించిన హోంమంత్రి అమిత్ షా. అండమాన్ నికోబార్ దీవుల రాజధాని పోర్ట్ బ్లేయర్ పేరును కేంద్రం ప్రభుత్వం మార్చింది. ఇకపై దానిని శ్రీ విజయపురంగా వ్యవహరించాలని నిర్ణయించింది. వలసవాది ఆనవాళ్ల నుంచి బయటపడేందుకు ఈ పేరును మార్చి పేరును మార్చినట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. వలసవాద గుర్తుల నుంచి దేశానికి విముక్తి కల్పించాలన్న ప్రధాని మోడీ ఆశయాలకు అనుగుణంగా వర్క్ చేయడం. సో పోర్ట్ బ్లేయర్ పేరునిక విజయపురం దానిగా పేరు మార్చడం జరిగింది. ముగింపు దశకు చేరుకున్న గణేష్ ఉత్సవాలు. సో ఇట్లా మరి ఈనాడు ఉన్నటువంటి మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు, తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు ఈ విధంగా ఉన్నాయి. నమస్తే.